thank mm -hmm. you پاسداري يم کي لکيو నా పేరు ఆర్య చిన్ని తూర్పు గోదావరి జిల్లా ఎండి ఆపరేటర్ యూనియన్ ప్రెసిడెంట్ని అలాగే మన కాకినాడ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ రవికుమార్ గారు కూడా అలాగే ఈ జిల్లా నుంచి వచ్చిన సీతానగరం మండలం రాజనగరం మండలం అలాగే కొవ్వూరు దేవరపల్లి కడియం మండలం అలాగే కోరుకొండ సీతానగరం మండలం గోకువరం మండలం నుంచి కూడా మా ఎండి సోదరులు రావడం జరిగింది అలాగే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న దాదాపుగా ఇరవై రోజుల కాలంలో వ్యవధైంది ఈ ఇరవై రోజుల నుంచి కూడా మా ఎండి సోదరులు ఏదో రూపం నిరసన తెలియజేస్తూనే ఉన్నా మొన్న కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి మెమరణ ఇవ్వడం జరిగింది అలాగే కలెక్టరేట్ ఎదురుగొండ మా రోర్వ మండలం నియోజకవర్గం వారు రివ్యూ నిర్వహణ దీక్షలు పెట్టడం జరిగింది దానికి మద్దతుగా మొన్న చలబోని వేణుగోపాల కృష్ణ గారు అలాగే సిపిఎం సిపిఎం మద్దతు అందరూ కూడా మాకు మద్దతు తెలపడం జరిగింది ఇక్కడ మీడియా సమావంగా నేను తెలియజేసుకున్నది ఒకటే ఈ రోజు ఎస్సీ ఎస్టి బీసీ మైనార్టీ వర్గాలకి ప్రభుత్వం వారు ఉపాధి కల్పిస్తే ఈ రోజు ఉన్న కూటమి ప్రభుత్వం అదే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పట్టుకోవడం అనేది ఎంతవరకు సభం అనేది నేను ఈ మీడియా మిత్రుల ద్వారా నాజండ్ల మనోహన్ గారికి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియజేసుకున్నాను ఈ రోజు సార్ మీరు ఒక విషయం అర్థం చేసుకోండి సార్ ఈ రోజు మీ మంత్రి పదవి తొలగిస్తే మీకు ఎలా ఉంటుంది మాధవ ఈ రోజునే కూటమి ప్రభుత్వం వారు మేము మా ఎండి వ్యవస్థని ఇంకా పద్దెనిమిది నెలల కాల పరిమితి ఉండగా మనం సడన్ గా రద్దు చేస్తున్నట్టు జీవో ఇవ్వడం అనేది ఎంత దురుద్దేశం అని చెప్పేసి నేను అడుగుతున్నా ఇంకా నెల పద్దెనిమిది నెలల కాల పరిమితి ఉంది మేము ఈఎంఐలు కట్టుకోవాలి ఈ రోజు మేము రోడ్లు ఎక్కడానికి ప్రపంచ కారణం మేము ఉదయం ఐదున్నరకి లెగిసి బండ్లు లోడ్ చేసుకుని ఆరింటికెల్లా మేము ఆరు ఆరున్నర కల్లా కాటు కొట్టాలండి కష్ట పదింటి వరకు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం పబ్లిక్ నిత్యం అందుబాటులోనే ఉంటున్నాం ఈ రోజు మనం రాజయుగంలో రాజయుగంలో లేము అప్డేట్ లో ఉన్నాం ప్రతి కార్డు హోల్డర్ కూడా ఫోన్ చేసి మీరు ఎక్కడ ఉంది వెహికల్ అంటే పాలన దిక్కున ఉన్నామంటే అక్కడికి వచ్చి తీసుకున్నారు లేదు మేమే వెళ్ళేవాళ్ళం ఎవరైతే లెగలేని వృద్ధులు ఉన్నారో వాళ్ళకి మేమే ఇంటికి వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ చేసేవాళ్ళు అంత శ్రమించాం ఈ రోజు మేము శ్రమించాం మమ్మల్ని అర్ధాంతరంగా మీరు తొలగించడం అనేది చాలా దుర్మార్గం చర్య ఈ రోజు మేము ఈ రోజుని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం మమ్మల్ని పీడిఎస్ లో మీరు అక్రమాలు జరిగాయనేసి నాదేం మనోహారు గారు పవన్ కళ్యాణ్ గారు అన్నారు ఏంటి మా వ్యానంలోనంటే కాకినాడ పోర్టు తరలిచ్చేస్తాం ఏమయ్యా మేము మిమ్మల్ని విమర్శలు చేయట్లే మీరు సంవత్సరం నుంచి గవర్నమెంట్ మీదే కదా నిద్రపోతున్నారా అని అడుగుతున్నా మేము అక్రమ తరలిస్తుంటే మీరు నిద్రపోతున్నారా లేదు కదా మమ్మల్ని మా మీద కేసులు కట్టొచ్చు కదా మేము అక్రమాలు చేస్తే ఏదైతే మీకు ప్యాకేజ్ ప్రకటించారో ఆ ప్యాకేజ్ తీసుకుని మా వ్యవస్థను రద్దు చేయడానికి సంవత్సర కాలం పట్టింది మీకు తజ్జన భజ్జన పడి ఏదో రూపాన వీళ్ళ మీద మసిపూసి మారేటికైనా చేయాలి అని చెప్పి కానీ జనాలు తిరగబడే రోజు దగ్గరలోనే ఉంది సార్ ఈ రోజు మేము హైకోర్టు లంచ్ మోసం వేసాం మేము డబ్బున్న డబ్బు ఉన్న వాళ్ళం కాదు కష్టపడితే రెక్కడితే డొక్క ఉన్న వాళ్ళం అందరం కూడా మా దగ్గర డబ్బులు ఎక్కడొంటే ఒకటి నుంచి పదహారు వరకు కోట్ల సెలవులు వీళ్ళ కోర్టుకు వెళ్ళగారు వీళ్ళంతా బతుకులు ఎంత దురుద్దేశంతో జీవోని ఇప్పుడు రిలీజ్ చేసుకున్నారు వచ్చిన కా నుంచి మా వ్యవస్థ మీద బురద జల్లుతూనే ఉన్నారా బురద జల్లడం ఎందుకయ్యా కదా మేము తప్పులు చెప్పి తొలగించండి మేము కాదని మేము ఉన్నావా అంటలేదుగా ఇది ఒకటి విషయం గుర్తు పెట్టుకోవాలి ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని సనాతన ధర్మం రాష్ట్రంలో కూడి కూడి పెట్టవలసిన గవర్నమెంట్ కడుపు కొట్టడం అనేది రోజు బలహీన బలహీన వర్గాలైన మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ క్రిస్టియన్ మైనార్టీలు అయిన మేమో బలహీనలునే కదా ఈ రోజు మా మీద మీ ప్రతాపం ఎవరైతే అక్రమార్జున ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అంతే తప్ప మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని పునరాలోచన చెయ్యండి ఈ జీవో వెంటనే రద్దు చేయండి లేని పక్షాన ఇదే ఉద్యమాలు కంటిన్యూ చేస్తాం అదే మాదిరిగా మేము కోర్టు వరకు కూడా వెళ్ళి నాయపరంగా నాయపరంగా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ